నమస్తే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా మంచు బాగా ఉంది. 7:30 అయింది టైము. జలుబు తగ్గట్లేదని చెప్పేసి ఇప్పుడు దాకా చూసి ఇంక ఇప్పుడు వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ప్రభావం వచ్చిందంటే ఇక బడాబడా నీళ్ళు పోసుకుని వెళ్ళిపోవటమే కానీ అక్కడ బాగాలేదు ఇక్కడ బాగాలేదు శుభ్రంగా ఊడుద్దామని ఉండదు. ఇంకా తనకి తన పని తను చేసుకోవాలి, వెళ్ళిపోవాలి, అంతే కదా. మన పని మనం చేసుకోవాలి. గిన్ని మాలతి పువ్వులు పూసినాయి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత నేను ఇప్పుడే చూస్తున్నా. ఇదిగో ఇదిగో. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంత మంచిగా ఈల్డ్ తీసుకోవాలన్నా మనకి పువ్వులు కూరగాయలు చక్కగా మన తోట నిండా ఎప్పుడు నిరంతరం పూస్తూనే పువ్వులు పూస్తూనే కాయలు కాస్తూనే ఉండాలంటే మనం ఈజీగా ఇచ్చుకునే కంపోస్టులు నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, నేను పిక్స్ యాడ్ చేస్తున్నాను ఎంత బాగా పూసినాయో మనకి పువ్వులు. అట్లాగే కూరగాయలు కూడా నేను ఎన్నోసార్లు ఈ మధ్యన హార్వెస్ట్ తీసుకుని మీకు షేర్ చేశాను. ఇవన్నీ నేను ఏ రకంగా ఇంట్లోనే ఈజీగా, నేనైతే మరి బయటికి నాకు వెళ్ళటం అవ్వదండి. నాకు కుక్క పిల్లలు ఉన్నాయి, ప్లస్ ఆరోగ్యం సహకరించదు. అందుకని చెప్పేసి నేను ఇంట్లో ఈజీగా చేసుకునే పద్ధతులు మీకు షేర్ చేస్తున్నాను. మొన్న భోగికి మనం పొయ్య పెట్టుకున్నాం కదండి, అది రాగా వచ్చిన బూడిదనమాట. లేదంటే ఇస్త్రీ వాళ్ళతో దగ్గరన్నా తీసుకోవచ్చు. లేదంటే ఇదిగోండి కిచెన్ వేస్ట్.
చూడండి ఫ్రెండ్స్, చూసారా పూసాయి
నేను ఒకటేమో డ్రై చేసుకున్నానండి,
కాయలు డ్రై అయిపోయాయి.
మొక్క మొదల్లో వేస్తాను. ఒకటేమో నీళ్ళల్లో కలుపుకున్నాను, లిక్విడ్ రూపంలో ఇస్తాను నేను.
గ్రీన్ గ్రీన్ మళ్ళీ ఇప్పుడు వేసినా మనకి అది పూస్తుంది.
ఇలాగే నేను ఈజీగా నాకు తెలిసిన పద్ధతుల్లోనే నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకు అంటే నాకు ఈ సూజీ సూకి సింధువులతో నాకు బయటికి వెళ్ళడం అస్సలు అవ్వదు. అట్లీస్ట్ సూజీ సూకి ఉన్నప్పుడన్నా ఒక 15 డేస్కో 1 మంత్కో ఒకసారి వెళ్ళేదాన్ని. సింధు వచ్చిన తర్వాత ఇప్పుడు అస్సలు బయటికి వెళ్ళడం అవ్వట్లేదు అనమాట. అందుకని ఈజీగా నేను చేసుకునే పద్ధతులే నేను చూపిస్తున్నాను. ఇలా నాలాగా చేసుకోలేని వాళ్ళు, ఇంట్లోనే ఉండేవాళ్ళు ఈజీగానే కొన్ని మొక్కలైనా పెంచుకుని ఆరోగ్యంగా మన ఆర్గానిక్గా కొన్ని కూరగాయలైనా పండించుకుని తింటారని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యం పోయిందంటే మాత్రం రావటం చాలా కష్టం. ఇప్పుడు నాకు 1 మంత్ నుంచి జలుబు దగ్గు అండి అస్సలు తగ్గట్లేదు.
కోసేసిన చిక్కుడుకాయలు కోసేసిన మొక్కలు
ఎందుకంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోయింది. ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, థైరాయిడ్ ఉంది.
వీడియో
ఆరోగ్యం పోతే మాత్రం రావటం చాలా కష్టం.
అన్ని రకాలైతే చాలా 3 రకాలైతే మన తోటలో చిక్కుడుకాయలు 4 ఉన్నాయి.
అది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. మనకి దొరికితే మాత్రం కౌడంగ్ కంపోస్టు వేసుకోవచ్చండి, లేదంటే వర్మీ కంపోస్టు, లేదంటే ఈజీగా వచ్చే కిచెన్ వేస్ట్ని మనం కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు.
ఒకటి మొన్న అన్నీ ఫస్ట్ టైమే కదా హార్వెస్ట్ చేసింది చిక్కుడుకాయలు. దానికి మిల్లీ బగ్స్ పట్టేసింది.
ఆ వీడియోలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో, ఒకసారి అవి కూడా విజిట్ చేయండి.
కొంచెం బూడిద ఉన్నా కానీ అంత శ్రద్ధ చూపించలేదన్నమాట. అవి తీరా కట్ చేస్తే లోపల పురుగు వచ్చేసింది, అవి పోయినాయి కాయలు.
ఎంత చక్కగా చూసారా చిక్కుడుకాయలు మా ఇంట్లోకి చాలా ఫేవరెట్ అండి.
నేను చూసుకుంటా
మా అమ్మాయికే కానీ, మా వారికే కానీ, మా అమ్మకే కానీ.
కాయలు
నేను మన ఇంట్లోనే ఎన్నోసార్లు ఈ ఒక్క మంత్లోనే ఒక 3 టైమ్స్ నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఎవ్రీ వీకు మనకి ఒక అర కేజీ చిక్కుడుకాయల దాకా హార్వెస్ట్ వస్తుంది.
ఇది కడిగేసుకోవాలి.
ఇదిగోండి ఈ మిల్లీ బగ్స్ కూడా మనకి వచ్చే ఆ బూడిదని చల్లుకుని చక్కగా కడిగేసుకుని మనం వాటిని కూడా నివారించుకోవచ్చు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఫ్రెండ్స్, మన ఇంట్లోనే మనం పండించుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి, గింజ పట్టేసి చాలా చక్కగా ఉన్నాయండి. నేను పిక్స్ కూడా యాడ్ చేశాను.
ఓకే ఫ్రెండ్స్, హార్వెస్ట్ మొత్తం చేసేసి చూపిస్తాను.
దేవుడికి కావాల్సిన పువ్వులు మన ఇంట్లోనే చక్కగా మనం పండించుకోవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, చేయండి.
ఎందుకంటే పువ్వుల వలన పాలినేషను బాగా జరుగుతుంది, కూరగాయలు మనం పండించుకోవచ్చు.
Friends, thank you for watching.
ఇదిగోండి పూల మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో, బంతి పూలు అవి. Sorry friends, thank you for watching.